Krishna leelalu. యాదవ కులంలో ముసలం. యాదవ వీరులంతా అవినీతి పరులైనారని, తన రాజ్యంలో అన్యాయం అక్రమం పెరిగిపోతున్నాయని, తను ఎందుకోసం భూమి మీద అవతరించాడో ఆ పని అయిపోయిందని శ్రీకృష్ణుడికి తెలుసు. యాదవులు మహావీరులు కనుక వారిని మరెవ్వరూ జయించలేరని, వారిలో వారే పోట్లాడుకొని మరణించవలసి ఉంటుందని ఎరిగినవాడై అందుకు అవసరమైన పరిస్థితులను కల్పించినాడు. ఒకనాడు విశ్వామిత్రుడు, కణ్వుడు, నారదుడు మొదలైన మహర్షులు కృష్ణుణ్ణి దర్శించాలని ద్వారకకు వచ్చారు. వారిని చూడగానే యాదవ వీరులకు దుర్బుద్ధి పుట్టింది. మునులను ఆట పట్టించాలనుకున్నారు. వారిలో సాంబుడనేవాడు ఉన్నాడు. అతను కృష్ణుడికి జాంబవతి వలన పుట్టిన కుమారుడు. యాదవులు వాడికి ఆడవేషం వేశారు. కడుపు ఎత్తుగా ఉండేలా అతని పొట్టకు గుడ్డలు చుట్టారు. ఇలా వేసి సాంబుణ్ణి మహర్షుల దగ్గరకు తీసుకుపోయి, మునులారా, ఈ అమ్మాయి గర్భవతి. మీరు జరిగింది జరగబోయేది చెప్పగల మహాత్ములు. ఈమె గర్భాన ఏ బిడ్డ పుడుతుందో చెప్పండి అని అడిగారు. మునులు దివ్యదృష్టితో అంతా తెలుసుకున్నారు. యాదవ కుమారులు మూర్ఖులై తమను ఎగతాళి చేయటానికి ప్రయత్నించినందుకు మహర్షులకు కోపం వచ్చింది. కృష్ణ పరమాత్మ జన్మించిన యాదవ కులానికి చేటుకాలం సమీపించిందని కూడా వారు తెలుసుకున్నారు. దుష్టులారా, మమ్మల్ని ఆట పట్టిస్తున్నారా? మగవాడికి ఆడవేషం వేసి ఏ పిల్ల పుడుతుందని అడుగుతున్నారా? వీడి కడుపున ఏ పిల్లా పుట్టదు. మీ కులాన్ని నాశనం చేసే పెద్ద ఇనుప రోకలి పుడుతుంది అని పలికి వెళ్ళిపోయారు. అది వినగానే యాదవ కుమారులకు ఎక్కడలేని భయం పుట్టింది. బుద్ధిపూర్వకంగా మునులకు అపచారం చేసి శాపానికి గురి అయినామే అని విచారించారు. ఆందోళనతో భయంతో వెళ్ళి కృష్ణుడికి ఈ విషయం చెప్పారు. ఇలా జరుగుతుందని ఆయనకు ముందే తెలుసు. కౌరవ పాండవుల యుద్ధం ముగిసిన తరువాత గాంధారి తనకు పెట్టిన శాపం గుర్తొచ్చింది కృష్ణుడికి. కృష్ణ, నీవు కపటివి. నీవు బుద్ధిపూర్వకంగా క్షత్రియ కులాన్ని నాశనం చేశావు.
దాయాదులైన కౌరవ పాండవుల వైరంతో ఒకరినొకరు చంపుకునేటట్లు నీవారైన యాదవులు కూడా చివరకు పరస్పరం కలహించుకొని నశించిపోతారని ఆనాడు కడుపు కోతతో గాంధారి శపించింది కృష్ణుణ్ణి. దానికి ఈ మునుల శాపం తోడయ్యిందని అనుకున్నాడు కృష్ణుడు. మహర్షులు అన్నట్లే సాంబుడి కడుపున పెద్ద ముసలం పుట్టింది. దాన్ని యాదవులు పగలగొట్టి ముక్కలు చేశారు. ఆ ముక్కలను మళ్ళీ పొడి చేశారు. ఆ ఇనుప పొడి సముద్రంలో పారపోశారు. ఎన్ని చేసినా విధి బలయీయమైనది. దాన్ని ఎవరూ ఆపలేరు. ద్వారక అంతటా మృత్యువు తిరుగుతున్నట్లు అనేక దుశ్శకునాలు కనిపించాయి. యాదవ స్త్రీలు పురుషులు ధర్మం దైవభక్తి విడనాడి దురాచారులై ప్రవర్తించసాగారు. అది కృష్ణపక్షం, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఈ మూడు తిథులు కలిసిన రోజు. ఆనాడే రాహుగ్రహస్థితి, సూర్యగ్రహణం, భారత యుద్ధం జరిగినప్పుడు కూడా ఇలాంటిదే సంభవించింది. మృత్యువు లాగుతున్నట్లుగా యాదవులంతా రథాలు, గుర్రాలు, ఇతర వాహనాలు ఎక్కి ప్రభాస తీర్థానికి వెళ్ళారు. అక్కడ ఒళ్ళు తెలియకుండా మద్యం తాగారు. పిచ్చి మాటలు మాట్లాడుతూ వావి వరుసలు లేకుండా ఒకరినొకరు తిట్టుకున్నారు. చిలికి చిలికి గానివాన అయినట్లు కలహం మొదలయ్యింది. పెద్ద యుద్ధంగా మారింది. సముద్రంలో పోసిన రోకలి పొడి నుండి పొడుగాటి తుంగ మొలుసుకుని వచ్చింది. ఆ తుంగ మూడు అంచుల మొనగలిగి వాడి అయిన ఇనుప బాణాల్లా ఉంది. ఆ ఆ తుంగ పెరికి యాదవ వీరులు ఒకరినొకరు కొట్టుకొని చంపివేసుకున్నారు. సాత్యకి, కృతవర్మ, ప్రద్యుమ్నుడు, సాంబుడు, గదుడు, అనిరుద్ధుడు మొదలైన వారు ఒకరినొకరు హతమార్చుకున్నారు. యాదవ వృష్ణి, అంధక, భోజులు ఇలా నశించిపోవడం కళ్ళారా చూసి కృష్ణుడు దారుకుని వెంటబెట్టుకుని బలరాముడు ఎక్కడున్నాడో అని వెదకసాగాడు. బలదేవుడు వనంలో ఒకచోట యోగనిద్రలో ఉండి అవతారం చాలించాడు. ఆయన ముఖం నుండి తెల్లని మహానాగు ఒకటి బయటకు వచ్చింది. ఆయన దేహం వదిలిపెట్టి వేయి శిరసుల ఆదిశేషుడి రూపం ధరించి సముద్రంలో ప్రవేశించాడు. అంతట కృష్ణుడు తన సారథి అయిన దారుకుని పిలిచి వేగంగా హస్తినాపురానికి వెళ్ళి యాదవులు నశించిపోయారని ధర్మరాజుకు అర్జునుడికి చెప్పి అర్జున్ని తక్షణం ద్వారకకు తీసుకుని రావలసినదిగా ఆజ్ఞాపించ పంపించాడు. అంతట కృష్ణుడు అవతారం చాలించదలిచిన వాడై వనంలో పొదల మధ్య పడుకొని యోగనిష్టలో ఉండిపోయాడు. అదే సమయంలో జరుడనే బోయవాడు అక్కడికి వచ్చాడు. ఎర్రని పద్మంలా మెరుస్తున్న కృష్ణుడి పాదం దూరం నుండి అతనికి కనిపించింది. అది ఒక జింక అని భ్రమపడి వేటగాడైన జరుడు గురిచూసి తన బాణంతో కొట్టాడు. అది వెళ్ళి అరికాలిలో గుచ్చుకున్నది. జరుడు దగ్గరకు వెళ్ళి చూసేసరికి నాలుగు చేతులతో గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న శ్రీ మహావిష్ణువు కనిపించాడు. అయ్యో, భగవంతుణ్ణి బాణంతో కొట్టానే అని జరుడు విచారించి ఆయన ముందు మోకరిల్లి క్షమించమని వేడుకున్నాడు. కృష్ణుడు బోయవాణి భక్తికి మెచ్చి అతనికి ముక్తిని ప్రసాదించి అవతారం చాలించాడు. ఇనుప రోకలి పొడి చేసినప్పుడు దానిలో ఒక చిన్న ముక్క ఉండిపోయింది. దాన్ని సముద్రంలో ఒక చేప మృంగింది. బోయవాడు ఆ చేపను పట్టుకొని తీసుకుని వెళ్ళి దాన్ని కోయగా లోపల ఇనుప ముక్క కనిపించింది. దాన్ని సానబట్టి తన బాణానికి ములిగా చేసుకున్నాడు. ఆ బాణంతోనే వాడిప్పుడు కృష్ణుణ్ణి కొట్టాడు. ఆ విధంగా యాదవ కులంలో పుట్టిన ముసలం యాదవులందరి నాశనానికి కారణమయ్యింది. అంతటా దారుకుని వలన యాదవులు నశించిపోవటం తెలుసుకున్న పాండవులు ఎంతగానో దుఃఖించారు. అర్జునుడును ద్వారకకు వచ్చి యాదవ స్త్రీలను హస్తినాపురానికి తీసుకుని వెళ్ళటానికి ఏర్పాట్లు చేశాడు. రథాలపైన గుర్రాలపైన ధనద్రవ్యాలతో యాదవ స్త్రీలను ఎక్కించుకొని అర్జునుడు హస్తినాపురానికి వెళుతుండగా దారిలో కిరాతకులు అడ్డగించి ధనాన్ని దోచుకున్నారు. మహావీరుడైన అర్జునుడు శ్రీకృష్ణుడు లేకపోవటంతో శక్తిహీనుడైనాడు.
మామూలుగా కిరాతకులను కూడా అతను ఎదిరించలేకపోయాడు. కృష్ణుడు నిర్యాణం చెందగానే ద్వారకా నగరం దానంతట అదే సముద్రంలో మునిగిపోయింది. అర్జునుడు యాదవ స్త్రీలను, బాలురలను, వృద్ధులను హస్తినాపురం చేర్చి జరిగిన సంగతులన్నీ ధర్మరాజుకు తెలియజేశాడు. కలియుగం ప్రవేశించుతున్నదని, తాము కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన తరుణం సమీపించిందని తెలుసుకున్న ధర్మరాజు మిగిలిన యాదవులకు ఆయా రాజ్యాలు అప్పగించాడు. తన వంశంలో మిగిలి ఉన్న పరీక్షిత్తుకు పట్టం కట్టి ధృతరాష్ట్రుడికి వైశ్యస్త్రీ వలన పుట్టిన కుమారుడు యుయుత్సుని పరీక్షిత్తుకు సంరక్షకుడుగాను, కృపాచార్యుణ్ణి గురువుగాను నియమించి బ్రాహ్మణులకు, పేదజనులకు విధివిహితంగా దానధర్మాలు చేసి విరాగి అయి తమ్ముళ్లతో ద్రౌపదితోనూ మహాప్రస్థానం చేశాడు. ఆ విధంగా ద్వాపరయుగంలో మహావిష్ణువు కృష్ణుడుగా అవతరించి దుష్టులను శిక్షించాడు, శిష్టులను రక్షించాడు, భూభారాన్ని తొలగించాడు. అన్నీ చేసేవాడే, చేయించేవాడే తానేనని తన భగవత్తత్వాన్ని ప్రత్యక్షంగా చూపాడు. ఎన్నెన్నో మహిమలు ప్రదర్శించాడు. లీలామానుష విగ్రహుడై భాసించాడు. అసంఖ్యాకమైన శ్రీకృష్ణుడి లీలలు వర్ణించటం ఎవరితరమూ కాదు. సాధారణ మానవులు కృష్ణతత్వాన్ని తెలుసుకోలేరు. భక్తులు, పరమభాగవతోత్తములు మాత్రమే ఆయన లీలలు అర్థమవుతాయి. గోవిందుడని, గోపాలుడని, వాసుదేవుడని, కేశవుడని, నందనందకుడని, అచ్యుతుడని, జనార్దనుడని, మురళీధరుడని, మాధవుడని, గోపీజన మానసచోరుడని, దేవకీనందనుడని, మాధవుడని, శిఖపించమౌళి అని, నల్లనయ్య అని ఇలా అనేక నామాలతో భాసించిన శ్రీకృష్ణ పరమాత్మ లీలలు చదివి విన్నవారికి సమస్త సుఖాలు శుభాలు లభిస్తాయి.